హలో అందరికీ, welcome back to my channel. NAA PERU SIRI. అందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే don't forget to like, share and subscribe to my channel. So ఇవాళ వీడియో వచ్చేసేసి మీకు తమ్నేల్ చూస్తేనే ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. సో యూట్యూబ్ గురించి అయితే నేను ఇవాళ వీడియో చేయబోతున్నాను. సో ఎవరైనా కానీ YouTube channel Start చేయాలి అనుకునే వాళ్ళు, లేకపోతే ఆల్రెడీ YouTube channel Start చేసి మానిటైజేషన్ కోసం స్ట్రగుల్ అవుతున్న వాళ్ళు, లేకపోతే ఇలాంటి మిస్టేక్స్ చేయకూడదు అని చెప్పి అనుకునే వాళ్ళు, అండ్ నా ఎక్స్పీరియన్స్, నేను చేసిన మిస్టేక్స్ ఇంకెవ్వరూ చేయకూడదు, సో that నేను చేసిన మిస్టేక్స్ మీతో షేర్ చేసుకుంటే కనుక అవి మీకు యూజ్ అవుతాయి, సో వాటిని మీరు చేయకుండా ఉంటారు అని చెప్పేసి అయితే నేను ఇవాళ వీడియోని అయితే రికార్డ్ చేస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఇందులో ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా కానీ నాతో కామెంట్ సెక్షన్లో అడగడం మాత్రం మర్చిపోద్దు. నేను ప్రతి ఒక్కదానికి ఆల్మోస్ట్ ఆన్సర్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరికన్నా ఈ వీడియో ఉపయోగపడుతుంది అంటే డెఫినెట్గా వాళ్ళతో షేర్ చేసుకోండి. సో ఫస్ట్ థింగ్, నేనైతే యూట్యూబ్ ఛానల్ని 2023 డిసెంబర్లో స్టార్ట్ చేయడం అయితే జరిగింది. So it's been almost more than 1 year, 1 year 3 months అయితే అయిపోయింది నేను YouTube channel Start చేసి. అసలు నాకు మానిటైజేషన్ ఎప్పుడైపోయింది అండ్ నేను మానిటైజేషన్ అప్పుడు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ ఏంటి, ఆర్ఎల్స్ నాకు కాపీరైట్ పడిందా, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అసలు ఏంటి, అసలు ఎలా అప్లై చేసుకోవాలి మానిటైజేషన్కి అని చెప్పేసి అయితే చెప్పబోతున్నాను. సో నేను స్టార్ట్ చేసిన తర్వాత 1 ఇయర్ 3 మంత్స్కి ఇప్పుడు నాకు కొంచెం 19,000 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. It's not like a too big number, but అదొక చిన్న అచీవ్మెంట్ లాంటిది నాకు. ఎందుకంటే నేను యూట్యూబ్ అనేది ఒక ప్యాషన్గా స్టార్ట్ చేశాను. I didn't choose it as a profession. ప్రొఫెషన్గా కనుక స్టార్ట్ చేసి ఉంటే ఖచ్చితంగా దాని మీద భయంకరమైన ఫోకస్ పెట్టేసేసి చేసేసి అది ఏదో ఒకలాగా మనం సబ్స్క్రైబర్స్ అయితే తెచ్చుకోవాలి అని చెప్పేసి ఆ ఇంటెన్షన్తో ఉండేదాన్ని. బట్ నాకేంటి అంటే యూట్యూబ్ అనేది చాలా ఇష్టంతో స్టార్ట్ చేశాను. ఎప్పటికన్నా కానీ సక్సెస్ అవ్వనివ్వండి, that's okay fine, మనం స్లోగా గ్రోత్ అయినా పర్లేదు, but let's make until that అని చెప్పేసి అన్న మైండ్ సెట్తోనే నేను ముందే ప్రిపేర్ అయిపోయి యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో నేను స్టార్ట్ చేసిన తర్వాత నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అంటే, ఫస్ట్ మిస్టేక్ ఏంటి అంటే అసలు ఒక ఐడియాతో కానీ, లేకపోతే అసలు ఏం కంటెంట్ పెట్టాలి, లేకపోతే నా ఛానల్లో ఓన్లీ ఈ కంటెంటే ఉంటుంది, లేకపోతే ఈ కంటెంటే ఉండాలి అని చెప్పేసి ఒక డెఫినెటివ్ కంటెంట్ అనేది నేను అసలు ప్రీఫిక్స్డ్గా, అంటే లైక్ ముందే అసలు ఇదిగో ఇలా పెడదాం అంటే డైలీ వ్లాగ్స్, కుకింగ్ వ్లాగ్స్, లేకపోతే అసలు ఫ్యామిలీ ఆల్ ఎట్ వన్స్ అని చెప్పేసి ఇలా పెడదాము అని చెప్పేసి నేను అసలు ఆ థాట్తోని రాలేదన్నమాట. సో దానివల్ల ఏమైపోతుంది అంటే మన ఛానల్ అనేది ఒక డెఫినెటివ్ కేటగిరీలో పడదు. అంటే లైక్ ఇప్పుడు లైఫ్ స్టైల్ అని చెప్పి కానీ, ఫ్యాషన్ అని చెప్పి కానీ, కుకింగ్ అని చెప్పి కానీ, ట్రావెలింగ్ అని చెప్పి కానీ, ఇలా డిఫరెంట్ కేటగిరీస్ అయితే ఉంటాయి కదా. సో మనం మల్టిపుల్వి చేసేసేయడం వల్ల ఏమవుతుంది అంటే, అసలు ఇది ఓకే, ఇది ఇన్ఫర్మేషన్ ఉంది, సో ఇన్ఫర్మేషన్ అని చెప్పి ఒక వీడియోకి, ఇంకొకటి కుకింగ్ ఉంది, ఓకే కుకింగ్ అని చెప్పి ఇంకొక వీడియోకి, అలా ఒక డెఫినెటివ్ కేటగిరీలో పడకపోవడం వల్ల మన ఛానల్ స్టార్టింగ్లోనే గ్రోత్ అనేది కొంచెం తక్కువ ఉంటుందన్నమాట. నాకైతే అర్థమయ్యేది కాదు ఎందుకు రావట్లేదు నాకు ఈ వ్యూస్ అని చెప్పి నేను చాలా బాధపడేదాన్ని. అంటే లైక్ నేను పెట్టిన తర్వాత ఒక 3-4 మంత్స్ వరకు నాకు 500, 600 ఇలా వచ్చేవన్నమాట. ఎప్పుడన్నా 1000, 2000 వస్తే wow it's a great achievement అన్నట్టు నేను ఫీల్ అయ్యేదాన్ని. బట్ నాతో స్టార్ట్ చేసిన వాళ్ళు చాలా మంది ఇంకా ముందుకెళ్ళిపోయిన వాళ్ళే ఉన్నారు. సో నాకు అప్పుడు అసలు వాట్స్ హ్యాపెనింగ్ విత్ మీ, నేను అసలు ఎక్కడ రాంగ్ చేస్తున్నాను అని చెప్పేసి నేను అనలైజ్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ థింగ్ ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాల్సింది, మనం అసలు ఎలాంటి కంటెంట్ పెడదాం అనుకుంటున్నాము అని చెప్పేసి దానికంటూ ముందుగానే ప్రిపేర్ అయ్యి, అంటే లైక్ అలా అని చెప్పి ఇప్పుడు కుకింగ్ అంటే ఓన్లీ కుకింగే పెట్టమని చెప్పి అట్లా నేను అనట్లేదు. లైఫ్ స్టైల్లో చూస్ చేసుకున్నాం అనుకోండి, అందులో అన్నీ వచ్చేస్తాయి అనమాట. అంటే లైక్ మనం ఇప్పుడు ఏదన్నా ఈవెంట్కి రెడీ అవుతుంటే ఆ వ్లాగ్స్ కానీ, అంటే లైక్ ఫ్యాషన్ ఇంక్లూడ్ అయిపోతుంది అందులో, లేకపోతే what I eat in a day, ఇవాళ నేను ఏం తింటున్నాను అని చూపించడంలో కుకింగ్ ఇంక్లూడ్ అయిపోతుంది. ఇలా ఒక మంచి కాన్సెప్ట్ ఇలా ఓరియంటెడ్గా చూస్ చేసుకోమని చెప్పేసి అయితే నా టిప్ నెంబర్ 1. సో ఇది చూస్ చేసుకున్న తర్వాత ఇంకొకటి ఏంటి అంటే, నేను చేసిన అతిపెద్ద మిస్టేక్ ఏంటి అంటే కన్సిస్టెన్సీ. నేను ప్రతిరోజు కన్సిస్టెంట్గా వీడియోస్ పెట్టేదాన్ని కాదు. నేను అంటే లైక్ డిసెంబర్లో ఒక వీడియో పెట్టాను, డిసెంబర్ ఛానల్ క్రియేట్ చేసిన రోజు ఒక వీడియో పెట్టాను. దాని తర్వాత వీడియో అంటే షార్ట్ లాగా అనమాట, that too not like a proper thing అట్లా ఏం కాదు. సో నా దగ్గర ఉన్న పాత వీడియోని తీసుకొచ్చేసేసి పెట్టేస్తాను. ఆ రోజు ఊరినే చూస్తే మంచి రోజు అని చెప్పేస్తుంది, అందుకని చెప్పేసి నేనైతే ఒక వీడియో పెట్టేస్తాను అనమాట. అది పెట్టిన తర్వాత ఒక 4-5 రోజులు, వారం రోజులు కూడా నేను ఇంకొక షార్ట్ కూడా పెట్టలేదు. సో నాకు ఎవ్వరు చెప్పేవాళ్ళు లేరు. అంటే లైక్ నాకు చుట్టూ ఉన్న వాళ్ళల్లో కానీ, లేకపోతే నా ఫ్రెండ్ సర్కిల్లో కానీ అసలు నాలెడ్జ్ అయితే ఈ యూట్యూబ్ గురించి నాలెడ్జ్ ఉన్న వాళ్ళైతే లేరనమాట. అండ్ నేను చేసిన ఇంకొక బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటి అంటే, అసలు ఏ టెక్ ఛానల్ని ఫాలో అవ్వకుండానే పెట్టేస్తాను. అంటే లైక్ ఏదో ఒక టెక్ ఛానల్ చూసి అసలు ఏంటి ఒక ఐడియాతో రాసుకొని చేద్దాము అన్న ఇంటెన్షన్లో లా కాకుండా, నాకు ఇవాళ స్టార్ట్ చేయాలని ఉంది, నా మైండ్ is saying ఇవాళ YouTube channel Start చెయ్యి అని చెప్పేసి, అందుకని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేస్తాను. ఒక వీడియో పెట్టేసాను, దానికి ఒక 100-200 వ్యూస్ వచ్చినాయి. వారానికి ఒక 300 400 సబ్స్క్రైబర్స్ వచ్చారు. I'm like okay, నేను 400 సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేసుకున్నాను అని చెప్పేసి ఆ హ్యాపీనెస్లోనే ఉన్నాను. కానీ వెళ్ళే కొద్దీ ఎందుకు నాకు వ్యూస్ రావట్లేదు, ఎందుకు నాకు ఇది రావట్లేదు అని చెప్పి చూస్తే, నేను అప్పుడు కొంచెం అనలైజ్ చేసుకోవడం, టెక్ ఛానల్స్ని చూడడం, వాళ్ళని ఫాలో అవ్వడం, ఏంటి టిప్స్ అనేది చూస్తే ఫస్ట్ థింగ్ ఏంటి అంటే consistency is a key to success in YouTube. అంటే ప్రతిరోజు పెట్టేసేస్తే వెంటనే సక్సెస్ వచ్చేస్తుందా అంటే అది కూడా ఎస్ అని నేను చెప్పను. కానీ ఏంటి అంటే కన్సిస్టెంట్గా మనం కనుక వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళామంటే, అంటే లైక్ ఈదర్ షార్ట్స్ కానీ వీడియోస్ కానీ పెట్టుకుంటూ వెళ్ళామంటే, మనం అనే వాళ్ళము యూట్యూబ్ వాడికి ఓకే ఈ అమ్మాయి రోజు పెడుతుంది, లేకపోతే ఈ అబ్బాయి రోజు పెడుతున్నాడు, so let's look into it, మనం ఈ వీడియోస్ని పంపించొచ్చేమో, అంటే లైక్ ఆడియన్స్కి ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టు చెయ్యొచ్చేమో అని చెప్పేసి యూట్యూబ్ వాడికి కూడా మన ఛానల్ పేరుని నోటెడ్ అయ్యేటట్టు మనం చేయాలన్నమాట. అంటే లైక్ ప్రతి వీడియోలో మన ఛానల్ పేరు చెప్పుకోవడం కానీ, లేకపోతే మన వీడియోస్ అనేది ప్రతిరోజు పెట్టడం కానీ ఇలా చేస్తూ ఉండాలి. సో మీరు కనుక YouTube channel Start చేశారు అంటే ఖచ్చితంగా ఒక 10-15 వీడియోస్ బ్యాకప్ పెట్టుకోండి. అంటే లైక్ ఒక 2 వారాలకి ప్రతిరోజు వీడియో పెట్టగలిగేలాగా వీడియోస్ రికార్డ్ చేసుకొని పెట్టుకొని అప్పుడు యూట్యూబ్ ఛానల్ని అయితే స్టార్ట్ చేయండి. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే మనం వీడియోస్ లేకుండా జస్ట్ ఏదో స్టార్ట్ చేసేయాలి అని చెప్పి స్టార్ట్ చేసాము అంటే మాత్రం మన సక్సెస్ రేట్స్ అనేవి చాలా అంటే చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. అండ్ చాలా మందికి యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనే ప్యాషన్ చాలా మందికి ఉండే ఉండుంటుంది, కానీ చుట్టూ ఉన్న నలుగురు జనాల వల్ల ఆగిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో నేను వాళ్ళకి ఇచ్చే ఒక సజెషన్ ఏంటి అంటే, నేను కూడా చాలా నాళ్ళు అలాగే ఆగిపోయాను. అంటే లైక్ అందరూ ఏమనుకుంటారో, మనకెందుకులే, అబ్బా ఎందుకులే అని చెప్పేసి ఆగిపోయిన దాన్ని నేను కూడా. బట్ మీరు కనుక మీ కంటెంట్ మీద మీకు నమ్మకం ఉండి, అంటే లైక్ వ్యూస్ కోసం ఏదేదో చేసేసేయాలి, లేకపోతే ఎలా పడితే అలా చేసేసి నాకు వ్యూస్ వచ్చేస్తాయి, నాకు సబ్స్క్రైబర్స్ వచ్చేసేస్తారు అనేది కాకుండా జస్ట్ జనరల్గా అంటే లైక్ హోమ్లీగా, లేకపోతే మన బౌండరీస్ మన లిమిట్స్ మనకి తెలుసు, నేను ఇలాంటి వీడియోస్ చేసినా కానీ నాకు నెగిటివిటీ ఎక్కువ ఇంపాక్ట్ అవ్వదు అని చెప్పి మీ మైండ్లో ఉంటే ప్లీజ్ హెజిటేట్ అయితే చెయ్యొద్దు. ఎవరైతే ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు ప్లీజ్ డెఫినెట్గా ఛానల్ స్టార్ట్ చేయండి. అండ్ అడ్వాన్స్గా ఆల్ the best వాళ్ళందరికీ. ఎందుకు అంటే యూట్యూబ్ అనేది ఫస్ట్ నేను ప్యాషన్తో స్టార్ట్ చేశాను, but that became a therapy to me now. ఎప్పుడైనా లోగా ఫీల్ అయినప్పుడు వెళ్ళిపోయి ఏదో ఒక కంటెంట్ క్రియేట్ చేసుకుందాం, అంటే లైక్ ఏదో ఒక వీడియో రికార్డ్ చేసుకుందాం, మనం యూట్యూబ్కి ఒక వీడియో వస్తుంది కదా, మన మైండ్ అనేది డైవర్ట్ అయిపోతుంది అనమాట. మనం ఎక్కువ సాడ్ ఫేస్లో లేకుండా మనం మైండ్ని డైవర్షన్కి బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ అదే కొంచెం మైండ్ని సాడ్ కూడా చేసేస్తుంది ఎప్పుడైతే వ్యూస్ ఎక్కువ రావో. That is a different story, మళ్ళీ ఇప్పుడు నేను దాంట్లోకి వెళ్ళాలనుకోవట్లేదు. సో నాకైతే YouTube channel Start చేయడానికి నాకు ఫస్ట్ నుంచి చాలా ఇంట్రెస్ట్ అండ్ బాగా ఇన్స్పైర్ చేసింది అయితే ఈ ఏజ్లో కూడా ఈ ఏజ్ లిమిట్ లేదు అని చెప్పేసి ఫుడ్ ఆన్ ఫార్మ్స్ తాత కానీ, లేకపోతే రంగనాయకమ్మ కిచెన్ అని చెప్పి ఒకళ్ళు ఉన్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ కుకింగ్ చేసి తింటూ ఉంటారు. I'm like వాళ్ళని చూసి నాకు ఇంకా these people ఈ ఏజ్లో వాళ్ళ ప్యాషన్ని వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు, why not we, మనం ఎందుకు ఇక్కడే ఆగిపోవాలి అని చెప్పేసి నేనైతే YouTube channel Start చేయడం అయితే జరిగిందనమాట. సో అలా నాలాగా ఎవరన్నా ఆగిపోయి అంటే లైక్ వద్దులే వద్దులే ఇష్టం ఉన్నా కానీ ఎవరన్నా ఏదో ఒకటి అనుకుంటారు అని చెప్పి ఆగిపోయే వాళ్ళు ఎవరన్నా ఉంటే definitely please do not stop, go ahead, ముందుకు వెళ్ళి ప్రొసీడ్ అయిపోయి మీరు యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసేయండి. బట్ ఇమ్మీడియట్గా ఇన్స్టాంట్గా సక్సెస్ వచ్చేస్తుంది అని మాత్రం నేను చెప్పట్లేదు. వచ్చేవాళ్ళు ఉంటారు, రాని వాళ్ళు ఉంటారు, అంతంత మాత్రంగా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. సో ఫస్టే డబ్బులు వచ్చేసేయాలి, ఫస్టే ఛానల్ మానిటైజ్ అయిపోవాలి, ఫస్ట్ 1 మంత్కే నాది మొత్తం సబ్స్క్రైబర్స్ రావాలి, ఇలాంటి ప్రీఫిక్స్ మైండ్ సెట్తో రావద్దు. ఎప్పటికన్నా కానీ వెళ్ళనివ్వండి. నా ప్యాషన్ని నేను కంటిన్యూ చేస్తున్నాను అని చెప్పి అనుకునే వాళ్ళు డెఫినెట్గా do consider starting YouTube channel. So నేను YouTube channel Start చేసిన తర్వాత ఫస్ట్ నేను ఎక్కువ కంటెంట్ అనేది పెట్టకపోవడం వల్ల నా ఛానల్ అనేది పెద్ద రీచ్ వెళ్ళేది కాదనమాట. తర్వాత నేను ఇంకొక షార్ట్ పెట్టినా కానీ అదొక 300-400 వ్యూస్కే వెళ్ళేది. సో అప్పుడు నేను చూసి ప్రతిరోజు ఒక షార్ట్ కానీ ఒక వీడియో కానీ పెట్టాలి అని చెప్పేసి అంటే ప్రతిరోజు షార్ట్స్ని పెట్టుకుంటూ వెళ్ళాను. సో మన ఛానల్ కనుక మానిటైజ్ అవ్వాలి అంటే 2 ఆప్షన్స్ ఉన్నాయి. అదేంటి అంటే షార్ట్స్ ద్వారా మనకి 3 మిలియన్ వ్యూస్ రావాలి అండ్ 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి, అండ్ సేమ్ 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి, బట్ లాంగ్ వీడియోస్ ద్వారా 3000 అవర్స్ వాచ్ అవర్స్ అనేవి రావాలి సర్టెన్ టైం లిమిట్లో. సో ఇవి కనుక మీట్ అయితే మన ఛానల్ మానిటైజ్ అనేది అవుతుంది. సో నా షార్ట్స్ అన్ని 500, 600, మహా అయితే 1000 వెళ్తూ ఉన్నాయి. ఎప్పటికి రావాలి 3 మిలియన్? వాడిచ్చిన టైం లిమిట్లో నాకు అసలు impossible. So then I realized అసలు ఎప్పుడు వస్తుంది నాకు అని చెప్పంటే, అప్పుడు నేను ఇంకొక చూసిన మిస్టేక్ ఏంటి అంటే మనం ఓన్లీ షార్ట్స్ని ట్రస్ట్ చేయొద్దు. ఓకే, వెళ్ళే వాళ్ళకి చాలా మందికి వెళ్తూనే ఉన్నాయి కదా అని చెప్పి అనుకుంటారు, బట్ మనం వెళ్ళగలుగుతున్నామా లేదా, మనం వెళ్ళలేకపోతే మనకి ఇంకొక ఆప్షన్ నెంబర్ 2 అనేది ఉంటుంది కదా. సో ఆప్షన్ నెంబర్ 2 అనేది మనం వెతుక్కొని ఉండాలన్నమాట. సో నేను ఇంకా అసలు లాంగ్ వీడియోసే పోస్ట్ చేయలేదు. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన 2-2.5 మంత్స్ వరకు నాది ఒక్క లాంగ్ వీడియో కూడా లేదు. సో నేను చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ అదే అనమాట. సో మీరు దయచేసి అలా చేయకండి. ఈ షార్ట్ వీడియోస్తో పాటు సైమల్టేనియస్గా లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేయండి. లక్ ఉంటే మనకి షార్ట్ వీడియోస్లో 3 million views and 1000 subscribers వచ్చేసేసి మానిటైజ్ అయితే అయిపోతుంది. లేకపోతే కనుక మనం ప్లాన్ బి అనేది కూడా ఉండాలి అంటారు కదా, అలా లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేసుకుంటూ వెళ్ళండి. సో అది మీకు బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో నేనేం చేశాను అంటే లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. నేను ఏదో ర్యాండమ్ కంటెంట్ తీసుకొని పోస్ట్ చేశాను అనమాట. అంటే లైక్ యూఎస్ జాబ్ మార్కెట్ అప్పుడు చాలా భయంకరంగా ఉంది. సో నాకెందుకు దీని మీద నేను టాపిక్ చేయకూడదు అని చెప్పేసి నేను దాని మీద వీడియో అయితే చేయడం జరిగింది. సో నాకు అది 1 వీక్కి 27,000 వ్యూస్ అండ్ దాని ద్వారా 550 సబ్స్క్రైబర్స్ అట్లా వచ్చారు. సో నాకు అప్పుడు అనిపించింది, దాని ద్వారా నాకు like literally 1500 to 1700 watch hours వచ్చినాయి అనమాట. సో నాకు ఎలాగో షార్ట్స్ ద్వారా రావడం లేదు కాబట్టి let me concentrate on long videos. నేను లాంగ్ వీడియోస్ కూడా సైమల్టేనియస్గా పోస్ట్ చేద్దామని చెప్పి లాంగ్ వీడియోస్ ప్రతిరోజు షార్ట్ పోస్ట్ చేసేదాన్ని. వారానికి 1 లేదా 2 లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేసేదాన్ని. సో నాకు అలా కన్సిస్టెంట్గా నేను ఎప్పుడైతే 1 మంత్ తర్వాత నేను షార్ట్స్ అసలు రోజు పెట్టకపోతే కన్సిస్టెన్సీ ఉండదు అని రియలైజ్ అయ్యి ప్రతిరోజు కన్సిస్టెంట్గా పెట్టడం వల్ల షార్ట్స్ నుంచి నాకు కొంచెం సబ్స్క్రైబర్స్ రావడం స్టార్ట్ అయ్యారు అండ్ లాంగ్ వీడియోస్ నుంచి నాకు వాచ్ అవర్స్ రావడం అయితే స్టార్ట్ అయింది. సో అలా నాది పెట్టిన 3 మంత్స్కి అయితే నాది మానిటైజ్ అయితే అయిందనమాట. ఈ లోపు నాకు ఒక పెద్ద బాంబ్ అయితే పడింది. అదేంటి అంటే, ఇప్పుడు మనం ఏదన్నా పని స్టార్ట్ చేసాము అంటే దాని మీద అంత వ్యాపకం ఉంటుందో లేదో తెలియదు, కానీ పొర్రపాటున మీరు YouTube channel Start చేస్తే పొద్దున్న లేచిన వెంటనే మీ దినచర్య అంటారు కదా, దాంట్లో ఏముంటుంది అంటే ఫోన్ పట్టుకోవడం, ఫోన్ పట్టుకొని ఇవాళ ఎంతమంది సబ్స్క్రైబర్స్ పెరిగారు, ఇవాళ ఎన్ని వాచ్ అవర్స్ వచ్చినాయి, షార్ట్స్కి ఎంత వ్యూస్ వచ్చినాయి, ఇది చెక్ చేసుకోవడం ఖచ్చితంగా ఉంటుంది. Most of the budding YouTubers అయితే దీనికి రిలేట్ అవుతారని నేను అనుకుంటున్నాను. సో నేను అలా చేస్తే ఏమైంది అంటే, ఒకరోజు మార్నింగ్ లేచిన వెంటనే ఒక షార్ట్కి కాపీరైట్ పడింది అనమాట. నాకు అసలు అర్థం కాలేదు. ఫస్ట్ థింగ్, ఫస్ట్ షార్ట్ నాకు కాపీరైట్ పడ్డం. సో నాకు ఎందుకు పడింది అనేంత నాలెడ్జ్ కూడా లేదు. So my husband is the person who help me by the time. అసలు ఎందుకు పడింది అని చెప్పి యూట్యూబ్ వాడే చాలా క్లియర్గా ఇచ్చేసాడు. అండ్ అది ఏంటి అని చెప్పేసి అది ఒక షార్ట్. నేను మా హస్బెండ్ ఏంటి అంటే ఒక షాపింగ్ మాల్లో షాపింగ్ చేస్తున్నాము. అక్కడ మేమిద్దరం కాన్వర్సేషన్ చేసుకుంటున్నాం. అది కొంచెం రాబిట్, జస్ట్ ఒక 10-15 సెకండ్స్ రాబిట్ అనమాట. అందులో బ్యాక్గ్రౌండ్ మైకల్ కోర్స్ నాకు ఇంకా గుర్తుంది. మైకల్ కోర్స్ షోరూంలో అంటే లైక్ ఆ మాల్లో మైకల్ కోర్స్ షోరూంలో నేను బ్యాగ్ ఏదో చూస్తున్నాను. బ్యాక్గ్రౌండ్ ఎక్కడో కొంచెం మ్యూజిక్ అయితే వచ్చింది. ఆ మ్యూజిక్ వల్ల కాపీరైట్ పడుతుంది, బట్ ఇది మీ ఛానల్కి ఎఫెక్ట్ అయితే ఏం ఉండదు, కానీ దీనివల్ల కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి అయితే నాకు వచ్చింది. నేను నా భయంతో నేనేం చేశానంటే ఇమ్మీడియట్గా ఆ వీడియో, ఆ షార్ట్ని డిలీట్ చేస్తాను. అండ్ నా అదృష్టం కొద్దో లేకపోతే దరిద్రం కొద్దో మనకు తెలియదు, కానీ ఆ షార్ట్కి అనమాట అప్పటి వరకు ఎక్కువ వ్యూస్ వచ్చింది. లైక్ 7,500 వ్యూస్ వచ్చినాయి పెట్టిన 3 మంత్స్ లోపు, లైక్ 1.5 2 మంత్స్కి 7,500 వచ్చిన ఏకైక షార్ట్ అదే. పెట్టిన వెంటనే డిలీట్, అంటే లైక్ అలా వచ్చిన వెంటనే డిలీట్ చేసేయాల్సి వచ్చిన షార్ట్ కూడా అదే. సో నేనైతే భయం కొద్దీ నేను ఆ షార్ట్ని డిలీట్ చేస్తాను. ఇప్పుడు మీలో చాలా మందికి డిలీట్ చేసేస్తే ఏం నష్టం ఉండదా అని చెప్పి అయితే చాలా మందికి క్వశ్చన్ ఉంటుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్, అదే షార్ట్కి 2 మిలియన్ వ్యూస్ వచ్చినాయి, ఇంకొక షార్ట్కి 1 మిలియన్ వ్యూస్ వచ్చి 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయి మానిటైజేషన్ దగ్గరుండి మనకి తెలియక కనుక ఆ షార్ట్ని కనుక డిలీట్ చేస్తాము అంటే ఆ 2 మిలియన్ వ్యూస్ పోతాయి. అంటే లైక్ మీరు మానిటైజేషన్కి దగ్గరగా ఉన్నారు, ఎందుకంటే మీకు 3 మిలియన్ వ్యూస్ 30 డేస్లో వచ్చేసి 1000 సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. కానీ మీరు ఆ షార్ట్ని డిలీట్ చేస్తారు, దానికి వచ్చిన వ్యూస్ మొత్తం పోతాయి. అదే లాంగ్ వీడియో కూడా అప్లై అవుతుంది. ఒకవేళ దానికి ఒక 1000 అవర్స్ వస్తే కనుక ఒక లాంగ్ వీడియోకి దానికి కాపీ రైటో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి పడి మనం పొరపాటున డిలీట్ చేసేసాము అంటే కనుక ఆ వాచ్ అవర్స్ అనేవి పోతాయి, బట్ సబ్స్క్రైబర్స్ మాత్రం పోరనమాట. సో నేను ఆ షార్ట్ని డిలీట్ చేసేసినప్పుడు చాలా బాధపడ్డా అనమాట. అబ్బా, నాకు వచ్చిన ఒక్కగానొక్క వ్యూ అంటే కొంచెం వచ్చిన వ్యూస్ దానికి నేను డిలీట్ చేసేయాల్సి వచ్చింది అని చెప్పి బాధపడ్డాను. But that's okay. So అలా నేను లాంగ్ వీడియోస్ ద్వారానే నా ఛానల్ మానిటైజేషన్ అయితే జరిగిన తర్వాత ఇంకొక 2 వీడియోస్ పోస్ట్ చేశాను. ఆ 2 వీడియోస్కి వచ్చిన వ్యూస్కి నాకు 4000 వాచ్ అవర్స్ అనేది రావడం జరిగింది. మానిటైజేషన్ అయిపోయింది. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ స్టెప్ చాలా ఈజీ. సెకండ్ స్టెప్ ఏంటి అంటే ఈ యాడ్సెన్స్ వీటిని మనం అప్లై చేసుకోవడం అనమాట. అది మనకి 48 అవర్స్ అంటారు, బట్ ఒక పూటలోనే మనకి వచ్చేస్తుంది అనమాట రివ్యూ, ఇదిగో అయిపోయింది అని చెప్పేసి.
సో అలా అది కూడా అయిపోయింది. అండ్ దాని తర్వాత మనం యాడ్సెన్స్కి ఇంకొకటి పిన్ అనేది ఇంటికి వస్తుంది అనమాట, పిన్ జనరేషన్ అనేది. సో మనం ఆ పిన్ని కంపల్సరీ యూట్యూబ్లో మనకి ఇంటికి వచ్చిన ఆ గూగుల్ పిన్ అనేది మనకు ఒక లైక్ లెటర్ లాగా వస్తుంది. సో ఆ లెటర్ని మనం ఖచ్చితంగా మనం యూట్యూబ్లోకి వెళ్ళి ఆ సర్టెన్ ప్లేస్లో మనం ఆ పిన్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే గనక అడ్వర్టైజ్మెంట్స్ పే చేసే మనీ అనేది మనకి రావు. సో అప్పుడు మనకి ఇన్కమ్ జనరేట్ అవ్వదు. ఎందుకు అంటే యూట్యూబ్ పేమెంట్ ఎలా ఉంటుంది అంటే అడ్వర్టైజ్మెంట్స్ ఫస్ట్ యూట్యూబ్కి పే చేస్తాయి అనమాట. ఇదిగో ఈ వీడియోలో ఇన్ని అడ్వర్టైజ్మెంట్స్ ప్లే అయినాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1000 వ్యూస్ వచ్చినాయి, అందులో ఒక 4 అడ్వర్టైజ్మెంట్స్ అటు ఇటు కలుపుకొని ప్లే అయినాయి. సో మేము దీనికి $2 ఇద్దాం అనుకుంటున్నాము అని చెప్పి ఆ అడ్వర్టైజ్మెంట్స్ వాళ్ళు యూట్యూబ్ వాళ్ళకి పే చేస్తే ఆ యూట్యూబ్ వాళ్ళు మన కంటెంట్ని బట్టి అందులో మనకి ఎంత ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ $2, ఇందులో సగం ఇద్దాం $1, లేకపోతే అంత లేదు 50 cents ఇద్దాం. సో 1000 వ్యూస్కి 50 cents, 1000 వ్యూస్కి $1, ఇట్లా యూట్యూబ్ డిసైడ్ చేస్తుంది అనమాట మనకి పేమెంట్ అనేది. అండ్ ఈ పేమెంట్ అనేది కన్సిస్టెంట్గా ఉండదు. అంటే లైక్ ప్రతి వీడియోకి $1 వచ్చేస్తుందా 1000 వ్యూస్కి అంటే కాదు. కొన్నిటికి 1000కి $2 వస్తాయి, కొన్నిటికి 1000కి 50 cents వచ్చే వస్తాయి, కొన్నిటికి 1000కి 40 cents వచ్చే వీడియోస్ కూడా వస్తాయి. అండ్ అది టోటల్లీ డిపెండ్స్ అపాన్ ఈ యూట్యూబ్ అల్గారిథం అనమాట. సో మనం అది అర్థం చేసుకోవడానికి బాగా అనలైజ్ చేసిన వాళ్ళు అర్థం చేసుకోగలరేమో కానీ మనం బడ్డింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రం అంత హ్యూజ్ అల్గారిథంని అర్థం చేసుకోవడం అనేది కొంచెం కష్టమనే చెప్పాలి. సో మీరు కనుక YouTube channel Start చేసి బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ ప్లే అయితే కనుక డెఫినెట్గా చూసుకోండి. అది షాపింగ్ మాల్లో అవ్వచ్చు, లేకపోతే మనం ఇంట్లోనే టీవీలో ప్లే అవుతూ మనం కుకింగ్ కనుక పెడదాము అనుకుంటే వాయిస్ ఓవర్ కాకుండా కుకింగ్ వీడియోస్ పెడదాము అనుకున్నప్పుడు కనుక అక్కడ మనం ఏదో మాట్లాడుతూ ఉన్నాం, వెనక మ్యూజిక్ ప్లే అవుతూ ఉంటే అది కాపీరైట్ పడచ్చు. అండ్ మనం ఏదన్నా బయటకు వెళ్ళేటప్పుడు కార్లో కానీ ఎక్కడన్నా మనం ఇప్పుడు మ్యూజిక్ ప్లే చేసుకుంటాము, వెదర్ బాగుంది కదా అని చెప్పి వీడియో రికార్డ్ చేయడం స్టార్ట్ చేసేస్తే దాన్ని అలాగే రాగా పెట్టేసామనుకోండి ఆ సాంగ్ ప్లే అయ్యేటప్పుడు ఖచ్చితంగా కాపీరైట్ అనేది పడుతుందన్నమాట. సో ఇప్పుడు చాలా మంది పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు యూజ్ చేస్తున్నారు కదా, వాళ్ళ కాపీరైట్స్ పడవా అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి దీనివల్ల ఇష్యూ అయితే రాకుండా ఉండదు. ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే లైక్ నేను బాగా ఎక్కువ ఫాలో అయ్యే యూట్యూబర్స్ కానీ, అంటే లైక్ ఎప్పుడైనా థెరపీ కోసం అట్లా బాగా ఫాలో అయ్యే యూట్యూబర్స్లో కీర్తి ధనుష్ వాళ్ళు ఉన్నారు కదా. సో అందులో రుద్వేద్ని స్కూల్కి రెడీ చేసే వీడియోలో ధనుష్ గారు లైక్ విష్ణు సహస్రనామం ప్లే చేయమని ఏదో చెప్పి మళ్ళీ వద్దులే మళ్ళీ ఇది ప్లే చేస్తే కాపీరైట్ ఇష్యూస్ ఇలా అని చెప్పేసేసి ఒక మాట ఒక సెకండ్ అలా అని ఆపేస్తారనమాట. If you want you can go and check. So పెద్ద యూట్యూబర్స్కి కూడా ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వల్ల ఈ ఇబ్బంది అనేది అవుతుంది. సో యా, యూట్యూబ్ అనేది చాలా వాస్ట్, చాలా ఎక్కువ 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 అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. చాలా అల్గారిథమ్స్ అయితే ఉంటాయి. సో నేనైతే ఖచ్చితంగా కొంచెం చాలా ఏదో సముద్రంలో నీటి బుడగన్నా చెప్పగలిగాను అని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను.
ఎక్కువ కన్వే చేయలేకపోయినా కానీ ప్లీజ్ ఫర్గివ్ మీ. మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను డెఫినెట్గా వాటి ద్వారా ఇంకొక వీడియోని నేను చేయడానికి చూస్తాను. అండ్ లేకపోతే ఆ కామెంట్స్కి రిప్లై ఇవ్వడానికి చూస్తాను. చాలా సింపుల్ అండ్ ఈజీ ఫామ్లో లాస్ట్కి నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. రీయూజ్డ్ కంటెంట్ అనేది పెట్టద్దు. అంటే లైక్ అదే వీడియో, అంటే లైక్ సేమ్ రిపీటెడ్ కంటెంట్ అయితే అస్సలు పెట్టద్దు. అంటే లైక్ ఒకళ్ళ ఆల్రెడీ పెట్టేసేసి మళ్ళీ అదే వీడియో పెట్టి, లేకపోతే వ్యూస్ కోసం ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న టాపిక్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ గురించి ఏదో నడుస్తుంది కదా, సో ఆ బెట్టింగ్ యాప్స్ గురించి వాళ్ళు మాట్లాడేవి రికార్డింగ్ క్లిప్స్ తీసి మన ఛానల్లో పెట్టేస్తారు అంటే అది రీయూజ్డ్ కంటెంట్ కింద అవుతుంది. అండ్ అలాంటి రీయూజ్డ్ కంటెంట్స్ అయితే అస్సలు పెట్టద్దు. అండ్ ఏదన్నా ఫొటోస్, నాలుగైదు ఫొటోస్ పెట్టేసేసి సాంగ్స్ పెట్టేసేయడం, లేకపోతే ఒక కొటేషన్ పెట్టేసేసి వీడియో మ్యూజిక్ ప్లే చేసేయడం, అలాంటివి కూడా అస్సలు చేయొద్దు. మనం మ్యూజిక్ కనుక వాడుకోవాలి అంటే యూట్యూబ్ వాడితే మ్యూజిక్ ఉంటుంది. Try using that. InShot music వాడడం వల్ల కాపీరైట్ పడుతుందా అంటే I don't think so. ఎందుకంటే నేను ఇన్షాట్ మ్యూజిక్ వాడాను, నాకైతే కాపీరైట్ పడలేదు. So I can't give a judgement. But InShot వాడడం వల్ల కూడా కొంతమందికి కాపీరైట్ పడ్డ వాళ్ళు ఉంటారు. సో లాంగ్ వీడియోస్కి try your level best not to use any sort of music. మీకు కుదిరితే యూట్యూబ్ వాళ్ళదే ఫ్రీ మ్యూజిక్ ఉంటుంది, అది యూస్ చేయడానికి ట్రై చేయండి. షార్ట్స్కి మీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే షార్ట్స్కి మన వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల జనాలకి కూడా మన వాయిస్ రికగ్నైజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఓకే, ఈ అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయి మనం డైలీ చూసే ఛానల్ వచ్చింది, లేకపోతే ఈ అబ్బాయి ఉన్నారు, ఈ అబ్బాయి ఛానల్ మనం డైలీ చూస్తాము, ఈ అబ్బాయి వచ్చాడు అని చెప్పేసి అనుకుంటారు కదా. సో అలా అయితే ఉంటుందన్నమాట. So that's it about this video, guys. ఇంకా నాకైతే ఏదో చాలా చెప్పాలని ఉంది, నేనైతే చాలా మిస్ చేశానని అనుకుంటున్నాను. If at all నాకు కుదిరితే కనుక నేను ఇంకొక వీడియోని పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో డెఫినెట్గా యూట్యూబ్ ఎవరైతే స్టార్ట్ చేయాలి అనుకొని ఆగిపోయిన వాళ్ళు ఉన్నారో, don't give up, don't stop. ఖచ్చితంగా స్టార్ట్ చేయండి యూట్యూబ్ ఛానల్ని. మీకు బాగా ఉపయోగపడుతుంది, మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని కూడా బిల్డ్ చేస్తుంది. So do consider starting a YouTube channel if you already have something in your mind. So yeah, that's it for this video, guys. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే వాళ్ళతో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకొక వీడియోలో కలుసుకుందామా? బాయ్ మరి, love you all.